Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట వెంకటగిరి కట్ పీసెస్ అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, పెద్ద Mahalakshmi temple opposite రోడ్లో ఇలా మనకి బస్ స్టాండ్కి వెళ్ళే వేలో అయితే వచ్చేయచ్చు. సో రాగానే ఇక్కడ మనకి HDB bank పక్కనే అయితే ఉంటుందండి మనకి వెంకటగిరి కట్ పీసెస్ అని మండి. సో చూడొచ్చు, వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా కలెక్షన్స్ అండ్ అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాము ఏ రోజుకి ఆ రోజు. సో ఈ రోజు కూడా మంచి ట్రెండింగ్ అన్నమాట. సో కస్టమర్స్ ఆల్రెడీ చాలా వరకు కూడా మళ్ళీ మనకి అడిగారు కలెక్షన్ ఆస్థా జరీ అని. లాస్ట్ టైం అయితే అన్ని కూడా మనకి సోల్డ్ అవుట్ అయిపోయింది. బట్ ఈసారి మీకు కొంచెం ఎక్కువగా అంటే ఒక 1000 సారీస్ వరకు అయితే తీసుకొచ్చేసారు. మంచి ఆఫర్ ప్రైస్ లో కూడా అయితే ఇస్తున్నారు. వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. కలెక్షన్ అయితే చాలా మంది చూస్తున్నారండి. మనం ఆల్రెడీ క్లియర్ గా మెన్షన్ చేస్తున్నాము వీడియోస్ లోని. ఇవన్నీ కూడా మీకు ఇచ్చేది ఏంటంటే కట్ కాన్సెప్ట్ సారీస్. సో ఇందులో మీకు మళ్ళీ ఎక్స్చేంజ్ రిటర్న్ అని అయితే ఉండదు. దయచేసి అర్థం చేసుకోండి. మళ్ళీ ఎవరు అయితే ఇలా అంటే నెగిటివ్ గా తీసుకోవద్దు. ఇప్పుడు ఆర్డర్ ప్లేస్ అయిపోతుంది కాబట్టి ఇంకా అది మీరు ఉంచేసుకోండి. ఎక్స్చేంజ్ అయితే రిటర్న్ అయితే ఉండదు ఆప్షన్ అనేది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కలెక్షన్ ఏంటండి?
Aastha zari madam, Aastha zari Laser cloth మీద డోరీ లైన్స్ వస్తుంది.
Aastha zari. Okay.
6 నుంచి 7 మీటర్లు వస్తుంది. జాయింట్ అనేది మిడిల్లో వస్తుంది, పక్కాగా మిడిల్లో వస్తుంది.
ఓకే.
కాస్ట్ వచ్చేసి 180 రూపాయలు మాత్రమే.
అబ్బో! చాలా బాగుంది.
మీరు బండిలుగా బల్క్గా తీసుకోవాలన్న వాళ్ళకి సపరేట్ రేట్ ఉంటుంది.
180.
పక్కాగా తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేస్తే కనుక మేము కాస్ట్ చెప్తాం. తీసుకుంటాం అనుకున్న వాళ్ళు మాత్రమే, ఎంక్వైరీ చేయడానికి మాత్రమే దయచేసి.
ఓకే. సో పక్కగా అంటే ఫుల్ బండిల్. ఇప్పుడు బండిల్కి ఎన్ని వస్తున్నాయండి మన?
బండిలకి 30 నుంచి 35 వస్తాయండి. ఇట్లా బండిల్స్ వస్తాయి.
ఓకే.
ఇట్లా బండిలుగా తీసుకుంటా ఉన్న వాళ్ళకి మాత్రమే, జెన్యున్గా తీసుకుంటా ఉన్న వాళ్ళు మాత్రమే మేము రేట్ కాస్ట్ చెప్తాం. మీరు 10 చీరలు తీసుకొని అవి తీసుకున్నా కానీ మాత్రం 180 రూపాయలు పక్కాగా కుచ్చిళ్ళు అతుకు వస్తుంది.
ఓకే. ఓకే.
చీర జాకెట్ 6 నుంచి 7 మీటర్లు. బ్లౌజ్ అనేది మాత్రం రన్నింగ్లో రావచ్చు, సపరేట్గా రావచ్చు.
ఓకే. సో పక్కా కుర్చీలో జాయింట్.
ఇదిగోండి, ఇది వచ్చేసి 7 మీటర్ ఉందండి. దీంట్లో రన్నింగ్ బ్లౌజ్ తీసేసుకోవచ్చు. కొన్నిటికి మాత్రం ఇలా రాదు, సపరేట్ వస్తుంది.
ఓకే. సో భలే ఉందండి కలెక్షన్ అయితే నిజంగా. చూడండి అసలు zari lines అది అంతా కూడా.
ఇది మీకు బయట వచ్చేసి 250 రూపాయలు అండి ఈ కాస్ట్.
అదే.
ఇది మనం హోల్సేల్గా ఇస్తున్న మాత్రం 180 రూపాయలు మాత్రం.
ఓకే. సో
6 నుంచి 7 మీటర్లు వస్తుంది. పక్కాగా జాయింట్ స్టెప్స్లోకి వెళ్తుంది.
ఓకే. సో భలే ఉందండి కుర్చీలో జాయింట్. అందరూ అడుగుతున్నారు కదా పక్కా కుర్చీలో జాయింట్ సారీస్ కలెక్షన్. ఈ రోజు మీ అందరి కోసం మన వెంకటగిరి కట్ పీసెస్ నుంచి అయితే షేర్ చేస్తున్నాను. భలే ఉన్నాయండి చూడండి ఎంత బాగుందో బాల్స్ డిజైన్. అసలు లాంగ్ ఫ్రాక్స్ కూడా ఫుల్ ఫ్లేర్ వచ్చేస్తుంది తెలుసా. 7-6 మీటర్స్ అంటే ఇంకా ఎగ్జామ్
ఎక్కువగా జనాలు ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ వేసి ప్రతి చీర మీదకి యూజ్ చేస్తున్నారండి.
బాగుంటది.
ఇదే బ్లౌజ్ అనేది చాలా తక్కువ వాడేది. రన్నింగ్ బ్లౌజ్ కాకుండా మామూలు డిజైనర్ బ్లౌజ్ అయితే నెంబర్ 1గా ఉంటుంది.
ఉంది, చాలా బాగుంది ఇదిగో.
ఏ బ్లౌజ్ వేసినా మ్యాచ్ అవుతుంది.
కలర్‌ఫుల్ ఉన్నాయి. చక్కగా బాల్స్ అనేది మనకి కలర్స్ కలర్స్ ఉంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది అసలు షైనింగ్ అది కూడా. సమ్మర్ కదండీ, ఫ్యాన్ ఆపలేకపోతున్నాను. సో, అందుకనే మీకు చీర కొంచెం ఎగురుతుంది.
ఇది లేజర్ క్లాత్ అండి, సాఫ్ట్నెస్ గా లైట్ వెయిట్ గా ఉంటుంది. మీరు ఎలా వాష్ చేసుకున్నా కానీ చీరకి ఏమీ కాదు.
హ్మ్.
Full washable item, laser cloth, light weight.
Okay. So, fabric కూడా చెప్పారు. మంచిగా ప్యూర్ లేజర్‌లో అసలు షైనింగ్ అయితే ఇంక సూపర్ అండి. భలే ఉంది. అదో కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. రూ. 180 అంటే భలే ఉంది కలెక్షన్. ఇంత తక్కువ బడ్జెట్. బయటైతే ఈవెన్ మీకు ఒకటి తీసుకున్నా రూ. 250 అలా పడతది. కానీ ఇక్కడ మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళు ఇచ్చే ప్రైస్ రూ. 180. సో, మిస్ చేసుకోకండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఆల్మోస్ట్ మీకు అన్ని మంచి లైట్ కలర్స్ అండి. అంటే సమ్మర్‌కి తగినట్టుగా, అంటే ఏ సీజన్‌కైనా అసలు వైట్ ఇష్టపడేళ్ళు చాలా మంది ఉంటారు.
ఈ ప్యాటర్న్ చేసి కంపెనీ వాళ్ళు లైట్ షర్ట్ మీద ఎక్కువగా ఫోకస్ ఎక్కువ పెడతారు. తయారీ కూడా దీని మీద బాగుంటుంది.
ఓకే. అదసలు బావుంది.
బ్రైట్నెస్ కలర్ మీద లుక్ రాదు. ఇది మొత్తం ఫ్లోరల్ స్టైల్ వస్తుంది.
బావుంది.
డ్రెస్ లాంగ్ ఫ్రాక్, అంబ్రెల్లా డ్రెస్సులకి మాత్రం నెంబర్ 1 గా ఉంటుంది.
హ్మ్. బావుంది. అదే క్రాప్ టాప్స్ డిజైనింగ్‌కి సూపర్ ఉంటాయండి. అసలు 6-7 మీటర్లు అబ్బబ్బబ్బా! అదిగో ఇంకొకటి చూడండి ఎంత బావుందో. సూపర్ అండి. అదిగో. వైట్ గ్రే అసలు భలే ఉంది. చాలా బావుంది. ఇంకా కుచ్చిళ్ళ జాయింట్ అండి. సో, హ్యాపీగా.
జాయింట్ అనేది అబ్బా ఎక్కడ వస్తుందని డౌట్ పడాల్సిన పని లేదు.
హ్మ్.
కరెక్ట్గా కుచ్చిళ్ళకి వస్తుంది, ఎటు పోదు, కరెక్ట్ స్టెప్స్ లోకే వస్తుంది జాయింట్.
ఆ! ఓకే. ఆ! అసలు దేనికదే హైలైట్ అండి బాబు. ఇంకోటి వైట్‌కి లావెండర్. సో, అసలు భలే ఉంది ఫ్యాబ్రిక్. ఆహా! ఇదిగో ఇదిగో ఏ ఉన్నాయండి డిజైన్‌లు. అదిరిపోయే కలెక్షన్ తెలుసా నిజంగా. అతను చెప్పినట్టు మంచి డిజైనర్ బ్లౌజ్ ఏస్తే
షైనింగ్ మాత్రం పార్టీ వేర్ శారీస్ లా ఉంటుంది.
అదే తెలుస్తుంది.
ఏ చీర చూసినా పార్టీ వేర్ శారీస్ భలే ఉన్నాయి అనిపిస్తుంటుంది.
హ్మ్. సో, చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇగో బాందిని బటిక్ డిజైన్ వస్తుంది బ్లౌజ్. ఓకే అండి. పళ్ళు. ఏదైనా మీకు పక్కాగా 6 నుంచి 7 మీటర్లండి. పక్కా కుచ్చిళ్ళ జాయింట్. క్లియర్‌గా వింటే వీడియో అనేది సో, ఇంకా డౌట్స్ అనేదైతే రాదనమాట. అంత బాగుంది. ఇది ఓన్లీ వైటే అనుకుంటున్నారా చూడండి, మంచి యెల్లో కలర్ అండి. భలే ఉంది. మజంటా యెల్లో అంటారు కదా! అలా వస్తుంది. And white with maroon red combination భలే ఉంది. అంటే మనం బ్లూ చూసాం కదా! కాదు, ఆ స్టైల్ వేరు, ఇది వేరు.
ఇదిగోండి బ్లౌజ్ అనేది ఇలా సపరేట్గా రావచ్చు, లేదా రన్నింగ్ మనకు నచ్చితే దాన్ని కట్ చేసి వాడుకోవచ్చు, లేదా అలా ఉంటే డిజైన్ బ్లౌజ్ వాడుకోవచ్చు.
ఓకే. బాగుంది. అదే అసలు ఎందుకే అసలు ఈ ఫ్యాబ్రిక్ అయినా మంచిగా ఇప్పుడు రఫల్ హ్యాండ్స్ పెట్టేస్తే భలే హైలైట్ అవుతారు. బాగుంటది. చక్కగా డబల్ స్టెప్ రఫల్స్ white with orange waves design. కానీ ప్రతి దానికి మీరు చూసుకున్నట్లయితే ఆస్తా జరీ.
ఆస్తా లేజర్ క్లాత్ మీద.
ఓకే. అస్తాజరీ. అసలు మన అస్తాజరీ ఆల్రెడీ పెట్టినట్టున్నాం కలెక్షన్ కదా!
అది ఒక్క పీస్ లేదండి, కస్టమర్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అడుగుతున్నారు కావాలని.
ఆ! అవునవును. నేను కూడా అందులో ఏవో 2 అడిగా అప్పుడు లేవు.
అంతమంది 400 చీరలు అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఒక 400 చీర వరకు ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వగలం.
అదిగో సో చూసుకోండి.
1000 శారీస్ వరకు ఇవ్వగలం.
ఓకే. చక్కగా అంటే కస్టమర్ అడిగితే ఆ రిక్వెస్ట్ కొరకు మళ్ళీ మనకు ఒక 1000 చీర వరకు కానీ ఫాస్ట్‌గా అయిపోతాయండి. అదిగో చూడండి అసలు డబల్ కలర్‌లో ఎంత బావుందో.
ఇదైతే బాగుందండి, పట్టు చీర కాంబినేషన్ ఉన్నట్టు.
భలే ఉందసలు. అరే ఆహా! ఆ! అసలు చూడండి షేడ్ కూడా మనకి ఆహా! బావుందండి. ఆ క్రీము, బ్లూ, గ్రీను మళ్ళీ క్రీము. అసలు భలే కనిపిస్తుంది. మళ్ళీ అందులో zari lines. Soft texture, pure laser, cut concept కాబట్టి మనకి ఇంత తక్కువ బడ్జెట్‌లో అయితే ఇస్తున్నారు. మనకి మంచి మంచి డిజైన్స్, కలర్స్ ఇచ్చుండి అసలు మంచి పిస్తా green colour, ice cream green అంటాం కదా! ఆ కలర్ మీద డిఫరెంట్ డిజైన్ అన్నమాట. అసలు ఒకటి దానిని మించి అన్నట్టుగా ఉంది ఒకటి. భలే ఉంది.
అంతకు మించి అంతకు మించి అన్నట్టుంది, అంతకు మించి అన్నట్టుంది.
అంతకు మించి అదే. <chuckles> అగో బ్లౌజ్.
ఏ చీరకు ఆ చీర, ఏ చీరకు ఆ చీర, ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది అనిపిస్తుంది.
అదే అసలు. అసలు ఒకటి చూస్తే ఇంకొకటి వస్తుందన్నమాట కలెక్షన్. చూడండి డిఫరెంట్‌గా. ఇగో ఈ ప్యాటర్న్‌లో మనకి 3 కలర్స్ వచ్చింది. గ్రే కలర్ ఉంది. ఏమో ఇంకా ముందు ఒక 2 రంగులు చూసామండి.
కలర్స్ ప్యాటర్న్లు 3 కలర్స్ 4 కలర్స్ వస్తాయండి ఒక డిజైన్.
ఆ! కలర్స్ ఉన్నాయి. అదే.
అలా
అసలు భలే ఉందండి. కలెక్షన్ మిస్ అవ్వకండి. దేనికదే హైలైట్ అన్నమాట. ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టి చూస్తారు కానీ ఇగో ఇలా డిజైన్‌లు మిస్ అయిపోతారు అప్పుడు. ఇది చూడండి అసలు లాంగ్ ఫ్రాక్ కూడా భలే ఉంటదండి ఇదైతే.
ఇలా ఇలా అనేయకుండా స్లోగా చూస్తా ఉంటే డిజైన్ అర్థం అవుతుంది మనకి, దాంట్లో ఉన్న ప్యాటర్న్ కూడా అర్థం అవుతుంది.
ఆ! తెలుస్తది.
మనం ఫాస్ట్ ఫాస్ట్గా చూస్తాం అన్నట్టు కాకుండా.
అదిగో. చూసుకోండి ఇవి 2 ఉన్నాయి. అందుకే అంటున్నా క్లియర్‌గా చూసుకున్నారనుకో ఫాస్ట్‌గా బుక్ చేసుకోవచ్చు. స్కిప్ ఔట్ చేసుకుంటే పోతాయి అప్పుడు. ఇదిగో భలే ఉంది. ఇది డిఫరెంట్ ఉంది అసలు. ఆ బేబీ పింక్‌కి మంచి రోజ్ పింక్ అంటాం కదా! రోజ్ కలర్ మీద ఇలా వస్తుంది. Sweet rose. Feathers design. Wow! Pure laser aastha zari cut sarees from Venkatagiri cut pieces. అది కూడా పక్క కుచ్చిళ్ళ జాయింట్. సిఓడి ఆప్షన్ లేదు. మళ్ళీ చాలా మంది అడిగే డౌట్, ఇన్ని వీడియోస్ పెడుతున్నాము సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సేల్ అయితే మీకు ఆన్లైన్, ఆఫ్లైన్ ఎలా అయినా తీసుకోవచ్చు. వావ్! ఇంకొకటి చూడండి ఇదిగో. అమ్మో! అన్నిటికీ వావ్ అనాల్సిందే. సో ఈ రోజు కలెక్షన్ వావ్ కలెక్షన్ అండి. నిజంగా వండర్ఫుల్ కలెక్షన్ ఈ రోజు అయితే. సూపర్. ఎప్పుడు అలాగే ఉంది కానీ ఈ రోజు ఏంటంటే ప్రతిదీ హైలైట్ ఉంది. సో అసలు మీరు స్టార్టింగ్ నుంచి చూస్తే నిజంగా ఏ చీరకు అదే హైలైట్ అన్నమాట. అదిగో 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 చెప్పానా ఒకదానిని మించి అంతకు మించి వస్తున్నాయి.
వావ్! సూపర్. మంచి light pastel shade.
Light colours like చేసే వాళ్ళకి చాలా ఆనందకరంగా ఉంటుందండి.
Super collection.
brightness Like light colour like చేసే వాళ్ళకి మాత్రం చాలా బాగుంది.
Super super. అసలు డిజైన్ కూడా హైలైట్. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అయితే మనకి. వైట్ ఇష్టపడే వాళ్ళకి, లైట్ కలర్ వాళ్ళకి, ఇందులో మనకి వైట్ మెరూన్ చూసాం, ఇది వైట్ గ్రీన్. వావ్! వైట్‌కి మంచి పింక్ షేడ్. ఇదిగో ఇంకొక డిఫరెంట్. ఇంకా మాటలు లేవండి. అలా కలెక్షన్ చూసేయండి. అసలు దేనికదే హైలైట్ ఉంది. సూపర్.
ఇది 4.5 5 మీటర్ ఉంటుందండి. ఇది 2 మీటర్ అండి.
అబ్బో! 6 అండ్ 7 వరకు.
7 మీటర్ వస్తుంది. ప్లస్ బ్లౌజ్ ఉంది.
మళ్ళీ బ్లౌజ్. ఓకే.
ఇది తీసి పక్కన పడేసిన మళ్ళీ ఇంకో బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు.
అంటే పెద్దగా వచ్చాయి. చాలా పెద్దగా వచ్చింది.
చీరలు పెద్దగా వస్తాయి. మినిమం మ్యాక్సిమం 6 మీటర్ తగ్గకుండా ఎబోవ్ ఉంటుంది.
ఓకే. సో, మిస్ చేయకండి కలెక్షన్ అయితే. ఇదిగో ఇంకొకటి. ఆహాహాహా! ఇంకొక మల్టీ కలర్ మళ్ళా. ఇదిగో.
ఇవి 100 శారీస్ ఒకరు తీసుకున్నారు ఆల్రెడీ. ఈ డిజైన్ సేమ్ ఇదే డిజైన్లో 6 కలర్స్ వస్తాయి.
ఓకే.
100 శారీస్ తీసుకున్నారు
ఓకే. కానీ చాలా బాగున్నాయి అసలు.
Wholesale customer.
Okay. Wholesale మీకు కూడా ఇస్తారండి. బండిల్‌కి 35 వస్తాయి. మీరు 30 టు 35 తీసుకుంటానంటే మీకు సెపరేట్ ప్రైస్ ఉంటది. ఆ ప్రైస్ నేను వీడియోలో రివీల్ చేయట్లేదు. ఎందుకంటే హోల్‌సేల్ ప్రైస్ అనేది చెప్పకూడదు. ఇది చూడండి ఎంత బాగుందో. రిటైల్ మీరు తీసుకుంటే రూ. 180 షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందన్నమాట. White with green.
వాళ్ళకి కూడా బ్రైట్నెస్ వస్తుంది.
ఓకే. షేడ్‌లో కలర్‌ఫుల్‌గా కలెక్షన్ కూడా అయితే ఉంది. సేమ్ మనకి అస్తా జరీలోని చూసుకోవచ్చు. Bright colour chart, light colours, florals, leaves అన్నీ ఉన్నాయండి చీరల మీద అయితే. అండ్ దాంతో పాటు జెరీ లైన్స్ కూడా ఇచ్చేసారనమాట. ఇదిగో. అసలు కలెక్షన్ అయితే అదుర్స్. నిజంగా సూపర్ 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 అనమాట. చూడండి ఎంత బాగుంటున్నాయో. ఒక దానిని మించి ఒకటైతే ఉంది. మంచి స్వాన్స్ డిజైన్. వావ్! ఇదైతే ఫ్లోరల్స్ డిజిటల్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. చక్కగా డిజిటల్స్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ ఒక మంచి నవీ బ్లూ. అసలు ఇంకంతే. చూడండి బ్లౌజ్ ఇది I think. ఇంకో చీర అంతా ఇలా చక్క మంచి డిఫరెంట్ సీనరీ ఆర్ట్ అన్నమాట. ఇట్లా మనకి భలే ఉంది. ఆ నేవీ బ్లూ మీద డిజైన్ వైట్ తో ఇచ్చేసరికి చాలా బాగా అయితే ఎగ్జిబిట్ అవుతుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇదిగో 180 రూపీస్ పక్క కుచ్చిళ్ళ జాయింట్ చీరలు, ఆస్తా జరీ సారీస్. ఇది చూడండి ఎంత డిఫరెంట్ ఉందో. ఇదిగో. సో ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కలా భలే ఉన్నాయి.
ఇదిగో ఇంకంతేనండి, మాటలు లేవు, అలా చూసేసేయండి. మాటలు లేవన్నా ఇంకా ఒక్కొక్క చీర పడేసరికి ఆటోమేటిక్గా వర్డ్స్ అనేది వస్తూ ఉన్నాయి. Pink, lavender, yellow, bright and light colour చార్ట్లో చాలా బాగుంది. మంచి చీకు కలర్ కాంబినేషన్ అండి, విత్ సాటిన్ బార్డర్ అయితే వస్తుంది. Next green combination. ఇదైతే ఫుల్ ఇంకా మనకి డిజిటల్ డిఫరెంట్గా వచ్చింది డిజైన్ అయితే. చూడండి ఒకసారి, ఫోటోగ్రఫీ డిజైన్స్ అంటారు కదా, సో అలా వచ్చింది అనమాట. అదిగో మనకి ఆర్కేట్ గ్రీటింగ్ డిజైన్ స్టైల్ గుర్తుందా, అలా వచ్చింది సారీ అయితే సూపర్. అసలు హాఫ్ సారీకైనా సారీకైనా ఇంకంతే.
బ్లౌజ్ కూడా బాగుంది.
అగో బ్లౌజ్, మళ్ళీ పళ్ళు. అదిగో ఇది పైట కొంగండి.
అవునండి, పళ్ళు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పళ్ళు వస్తుంది.
ఓకే, చక్క పళ్ళు డిజైన్. చీర మొత్తం ఇంక చూడండి అసలు ఆ గ్రీనరీ కానీ ఆ పింక్ ఫ్లోరల్స్ ఎంత బాగుందో. అండ్ ఇందులోనే ఇంకొకటి అయితే చూసిద్దాం ఒకసారి. ఇది ఇంకొక బిట్ అన్నమాట. పక్కా కుచ్చిళ్ళ జాయింట్ 6 నుంచి 7 వరకు మాక్సిమం పెద్దవే ఉన్నాయి అన్నీ, 6 దాటే వచ్చాయి. అందుకే 6 to 7 అని అయితే చెప్తున్నారు. ఏదైనా 180 35 బండిల్ టు బండిల్ అలా తీసేసుకుంటే ఏ బండిల్కి ఆ బండిల్ అది సపరేట్ ప్రైస్ ఉంటుంది మీకు.
సెలక్షన్ అయితే లేదండి.
సెలెక్షన్ లేదు, ఇంకా బండిల్లో ఏ వస్తే ఇంకా అలా తీసేసుకో. అన్నీ హైలైట్గానే ఉన్నాయండి అసలు. ఇంక ఇందులో అయితే మీరు చూసుకోవచ్చు, ప్రతిదీ హైలైట్ కలెక్షనే అన్నమాట. సో మనం అలా చెప్తుండేసరికి వీడియో లెంత్ కూడా అయిపోయింది, నేను టైం కూడా చూడలేదు. కానీ కలెక్షన్ చూస్తే కొద్దీ ఇంకా అలాగా మెస్మరైజింగ్గా ఉందన్నమాట. ఇది మంచి బ్రింజాల్ కలర్కి మెంతి కలర్ కాంబినేషన్. అసలు డోలాలో వస్తున్న కలర్ కాంబినేషన్ ఇది. ఫాస్ట్గా అయిపోతుంది. అలాంటి కలర్ కూడా మనకి ఆస్తా జరీలో అయితే తీసుకొచ్చేసారు. సో కొంచెం ఫాస్ట్గా కావాల్సిన వాళ్ళు హ్యాపీగా అయితే పింక్ చేసుకోండి. దీనికి అదే చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. హైలైట్ కలర్స్ అండ్ కాంబినేషన్స్లో అయితే ఉంది. వైట్ హిట్ డిజైన్స్ ఉన్నాయి, అట్లాగే కలర్స్లో ఉన్నాయి. ఇదిగో బ్లాక్ లవర్స్ ఇంతవరకు బ్లాక్ రాలేదని ఫీల్ అయ్యారా చూసుకొని దెబ్బకి నత్తొచ్చింది బ్లాక్ వచ్చేసరికి. ఈవెన్ బ్లాక్లో కూడా అయితే ఉందండి మనకి ఆస్తా జరీ కాంబినేషన్. అండ్ ఇంత బ్రైట్ సారీ పక్కన ఇంత లైట్ కలర్ సారీ కూడా చూసుకోవచ్చు. అసలు భలే ఉన్నాయి కలెక్షన్స్, సూపర్ అనమాట. ఎగ్దమ్ మీకు ఏదైనా 180 రూపాయలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సింగిల్ ఇస్తారు, మల్టిపుల్స్ ఇస్తారు, మీకు ఎలా కావాలంటే అలా తీసుకోండి. ఇంకా కట్ట టు కట్ట 35 తీసుకుంటారు సెలెక్షన్ ఇవ్వకుండా అనుకునే వాళ్ళకి అది సపరేట్ ప్రైస్ ఉంటుంది. మీకు బండిల్స్ కూడా రిపీటెడ్ కలెక్షన్ ఏం లేదండి, చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి కలెక్షన్స్. ఇదిగో ఇట్లా
రిపీటెడ్ వచ్చిన రన్నింగ్ బాగా పాపులర్ అయిన డిజైన్లో వస్తుంది.
అదే అసలు. అయినా లేవు కదా! ఇలా కలర్స్ కలర్స్ ఉన్నాయి అన్నీ అదే.
చాలా తక్కువ.
ఇదిగో చూడండి అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో. రంగుల హరవిల్లు, ఒక రంగుల ప్రపంచం. ఇదిగో ఇంకొకటైతే చూడండి. ఇది మరీ బాగుంది. ఇంకా సూపర్ అది. Waves design. So, ఇలా అన్నీ కూడా మనకి మీరు ఏది తీసుకున్నా కేవలం రూ. 180 మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అనేది అయితే లేదు. మీకు ఆన్లైన్ విజిట్ ఉంది. ఆఫ్లైన్ విజిట్ కూడా ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేసుకోండి. ఆన్ స్క్రీన్ నెంబర్ అంటే మీకు పైన షాప్ వాళ్ళ నెంబర్ పెడుతున్నాను కదా, వెంకటగిరి కట్ పీసెస్ అని పక్కనే వాళ్ళ నెంబర్ కూడా అయితే డిస్ప్లే ఇస్తున్నాను ఆన్ స్క్రీన్. సో ఆ నెంబర్కి మీకు కావాల్సిన కలెక్షన్ పిక్స్ సెండ్ చేస్తే వాళ్ళు వీడియో అవైలబిలిటీ చెక్ చేసి మీకు కొరియర్ అయితే ఇచ్చేస్తారనమాట.
ఇంకా మళ్ళీ ఎవరు తెస్తున్నారు? నువ్వు మడతేసిన ఓపెన్
సో చూస్తున్నారు కదా, నిజంగా చాలా బాగుందండి. అన్నీ కూడా మనకి ఆస్థా జరీ కలెక్షన్ 6 to 7 meters.
6 అన్నట్టు 180.
Okay, so చాలా బాగుందండి నిజంగా ఈరోజు కలెక్షన్ అయితే. సో మీ అందరికీ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది మంచిగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
బండిల్ అనేది ఇలా వస్తుంది.
నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో అయితే కలుసుకుందాము. అగ్గో బండిల్స్ అయితే మీకు అలా ఉన్నాయన్నమాట.
బండిల్ ఇలా వస్తుంది.
ఆస్థా జరీ కలెక్షన్ కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.